నవ్యాంధ్రప్రదేశ్కు జీవనాడిగా భావిస్తున్న పోలవరం నిర్మాణం పూర్తి చేసి పదమూడు జిల్లాల ప్రజల జీవన విధానంలో విప్లవాత్మక మార్పులు తీసుకురావాలన్నది ప్రభుత్వ ఆశయం. ఎన్నో ఏళ్లుగా నిర్లక్ష్యానికి గురైన ప్రాజెక్టుకు మూడేళ్ల కాలంలో ఆశించిన ప్రగతి సాధించడమే కాదు, అన్ని దశల్లో పనులు వేగవంతం చేస్తూ ఫలితాలు సాధించేందుకు ప్రయత్నాలు సాగుతున్నాయి. ఇదే స్ఫూర్తిని కొనసాగించి రెండేళ్లలో గోదావరి పవిత్ర జలాన్ని రాష్ట్రం నలుమూలలా చేరవేసేందుకు ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. కేంద్రం జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించడమే కాక మొత్తం నిర్మాణ వ్యయాన్ని భరించడానికి అంగీకరించడం, దశల వారీగా నిధులు విడుదల చేస్తూ ఉండడం, ప్రభుత్వం ప్రత్యక్ష పర్యవేక్షణతో పనులు చేపడుతూ ఉండడం, ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించి నిర్మాణాన్ని వేగవంతం చేయడం చూస్తుంటే ప్రభుత్వం ప్రాజెక్టు పూర్తి చేయడానికి ఎంత కృతనిశ్చయంతో ఉందో అర్థమవుతోంది.
రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న పోలవరం ప్రాజెక్టు నిర్మాణ పనులు శరవేగంగా సాగుతున్నాయి. ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడ స్పిల్వే రెగ్యులేటర్ నిర్మాణం సాగుతుంది. అదేవిధంగా డయాఫ్రమ్ వాల్ నిర్మాణం కూడా అదే వేగంగా సాగుతుంది. స్పిల్వే రెగ్యులేటర్లు అమర్చవలసిన గేట్ల నిర్మాణం కూడా కూడా ఎంతో సాంకేతిక పరిజ్ఞానంతో అత్యంత నిపుణుల పర్యవేక్షణలో ఇక్కడ నిర్మాణం సాగుతుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రతి సోమవారం వర్చువల్ ఇన్స్పెక్షన్ ద్వారా ఇక్కడ జరుగుతున్న పనులపై నిరంతరం పర్యవేక్షిస్తున్నారు. అదేవిధంగా ఇంజనీరింగ్ అధికారులకు, గుత్తేదారులకు లక్ష్యాలు కూడా నిర్ధారిస్తున్నారు. జలవనరుల శాఖ అధికారులు, జలవనరుల శాఖ మంత్రి కూడా ప్రత్యక్షంగా ఇక్కడికి వచ్చి పనులు పర్యవేక్షిస్తున్నారు.
పోలవరం పదహారు వేల నూట యాభై కోట్ల రూపాయల అంచనా వ్యయంతో ప్రారంభించిన ప్రాజెక్ట్ ఆంధ్రప్రదేశ్ భవిష్యత్ ఆశారేఖ. సవరించిన అంచనాల ప్రకారం ప్రాజెక్టు మొత్తం వ్యయం నలభై వేల యాభై కోట్ల రూపాయల పైనే. ఈ కీలకమైన బహుళార్ధ సాధక ప్రాజెక్టులో అతి ప్రధాన పనులను పూర్తి చేసే దిశలో యంత్రాంగం మొత్తం రేయింబవళ్లు శ్రమిస్తోంది. గోదావరికి వరదలేని సమయంలోనే ముఖ్యమైన పనులు పూర్తి చేయాలని ప్రభుత్వం లక్ష్యాలు నిర్దేశించుకుంది. అధునాతన సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించుకుని పనులు చేపడుతున్నారు. ప్రస్తుతానికి ప్రాజెక్టుకు గుండెకాయ లాంటి స్పిల్వే రెగ్యులేటర్, డయాఫ్రమ్ వాల్ పనులు జరుగుతున్నాయి. వీటికి అనుబంధంగా గేట్ల తయారీ కూడా శరవేగంగా జరుగుతున్నాయి. దీనికోసం ఇక్కడే ఒక ఫ్యాబ్రికేషన్ యూనిట్ను కూడా స్థాపించారు.
పోలవరం ప్రాజెక్టుకు గుండెకాయ లాంటి నిర్మాణ పని ఇది. ఇది ప్రస్తుతానికి స్పిల్వే రెగ్యులేటర్ అంటారు. ఈ స్పిల్వే రెగ్యులేటర్ పూర్తిగా కాంక్రీట్తో నిర్మించబడుతుంది. ఇది గోదావరి నది తాలూకా నీటిని డిశ్చార్జ్ చేసే కట్టడం ఇది. ఇక్కడ నుంచి కిలోమీటర్ మేరకు ఇక్కడ కాంక్రీట్ నిర్మాణం సాగుతుంది.
స్పిల్వే రెగ్యులేటర్లో యాభై నాలుగు కాంక్రీట్ బ్లాక్లు నిర్మిస్తారు. ఒక్కో బ్లాక్ ఇరవై మీటర్ల పొడవు, పదహారు మీటర్ల వెడల్పు ఉంటుంది. వీటి మధ్యలో నలభై ఎనిమిది హైడ్రాలిక్ రేడియల్ గేట్లు ఏర్పాటు చేస్తారు. రెండు కొండల మధ్య ఆ నిర్మాణాన్ని చేపడుతున్నారు. ఇందుకోసం పద్నాలుగు పాయింట్ ఆరు లక్షల క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ను వినియోగిస్తున్నారు.
ప్రతి బ్లాక్ను క్షుణ్ణంగా పరీక్షలు నిర్వహించి నివేదికలు వచ్చిన తరువాతే వాటి నిర్మాణం చేపడతారు. భూగర్భంలో రాతిపొరలు వచ్చినంత వరకు తొలచి అక్కడి నుంచి కాంక్రీట్ నిర్మాణం ప్రారంభిస్తారు. ప్రస్తుతానికి ఇరవై నాలుగు బ్లాకులు మినహా మిగిలిన వాటికి అనుమతులు వచ్చాయి. మధ్యలో ఉన్న ఇరవై ఆరు, ఇరవై ఏడు నెంబర్ బ్లాకుల ప్రాంతంలో దాదాపు వంద మీటర్ల దిగువన రాతి పొరలు కొద్దిగా బలహీనంగా ఉన్నాయి. వీటికి మరో ఆరు మీటర్ల దిగువకు వెళితే బలమైన రాతి పొరలు వస్తాయి. అయితే ప్రస్తుతం ఉన్న రాతి పొరలను బలపరిచి దానిమీద కాంక్రీట్ నిర్మాణం చేపట్టాలా, లేదంటే ఈ రాతిని తొలగించాలా అన్న అంశంపై కేంద్ర జలవనరుల సంఘం ఆధ్వర్యంలో పనిచేస్తున్న dam design review panel D D R P అధ్యయనం చేస్తోంది. అందువల్ల ఇరవై నాలుగు బ్లాకులను వదిలేసి మిగిలిన బ్లాకులను నిర్మిస్తున్నారు. మార్చి నెల వరకు ఇరవై రెండు వేల క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ పనులు చేపట్టారు. ఏప్రిల్ నెలలో ఎనభై వేల క్యూబిక్ మీటర్ల పనులు జరగాల్సి ఉంది.
ఈ కాంక్రీట్ నిర్మాణం కూడాను వేసవికాలం కాబట్టి ఉదయం కానీ లేదా సాయంత్రం కానీ మాత్రమే చేస్తారు. ఈ వాతావరణానికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇక్కడ కాంక్రీట్ నిర్మాణం సాగదు. పూర్తిగా శీతలీకరణ చేసిన కాంక్రీటే దీనికి వినియోగించడం జరుగుతుంది. దీనికోసం ప్రత్యేకంగా కొన్ని ప్లాంట్లు కూడా ఏర్పాటు చేశారు.
కాంక్రీట్ పనుల కోసం ఇక్కడ మూడు బ్యాచింగ్ యూనిట్లు స్థాపించారు. ఒక్కో యూనిట్లో గంటకు రెండు వందల నలభై క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ తయారవుతుంది. వీటికి అనుబంధంగా ఐస్ ప్లాంట్లను రెండు ఏర్పాటు చేశారు. వాటిల్లో రోజుకు ఎనభై టన్నుల ఐస్ తయారు చేస్తారు. నీటిని చల్లబరిచేందుకు ఒక చిల్లింగ్ యూనిట్ ఉంది. డెబ్బై శాతం ఐస్ గడ్డలు, ముప్పై శాతం శీతలీకరించిన నీళ్లు కాంక్రీట్లో కలుపుతారు. అందువల్ల పన్నెండు డిగ్రీల ఉష్ణోగ్రతలో కాంక్రీట్ ఉంటుంది. అలాగే అగ్రిగేట్ కూలింగ్ మిషన్ ద్వారా నైట్రోజన్ గ్యాస్ ద్వారాను కాంక్రీట్ను శీతలీకరించే కార్యక్రమాన్ని చేపడతారు. కూలింగ్ కాంక్రీట్ వేయకపోతే త్వరితగతిన బీటలు వారిపోయే పరిస్థితి ఉంటుంది. భూకంపాలు వంటి ప్రకృతి వైపరీత్యాలు వచ్చినా తట్టుకునే విధంగా జాగ్రత్తలు తీసుకుంటున్నారు.
ఈ నిర్మాణ పనులు ఇప్పుడు ఈ సంవత్సరం చేపట్టారు. ఇది రెండు సీజన్లో పూర్తి చేయడానికి ప్రణాళికలు వేశారు. ఈ సంవత్సరం ఆరు వందల మీటర్ల వరకు ఈ డయాఫ్రమ్ వాల్ నిర్మాణం జరుగుతుంది. యాభై మీటర్ల నుంచి నూట పది మీటర్ల వరకు లోతుకి వెళ్ళి చేస్తారు. అయితే దీనికి సంబంధించిన సాంకేతికంగా అనేక జాగ్రత్తలు తీసుకున్నారు. ఆధునికమైన పరికరాలతో, ఆధునికమైన విధానాలతో ఇక్కడ ఈ కార్యక్రమం చేపడుతున్నారు.
స్పిల్వే రెగ్యులేటర్ తర్వాత అత్యంత ప్రధానమైనది డయాఫ్రమ్ వాల్ నిర్మాణం. ప్రస్తుతం గోదావరి ప్రవహించే మార్గంలో రెండు కొండలను కలుపుతూ ఎర్త్ కమ్ రాక్ఫిల్ డ్యాం నిర్మించాలి. యాభై లక్షల క్యూసెక్కుల నీరు నిల్వ సామర్థ్యాన్ని తట్టుకునే విధంగా ఈ రాక్ఫిల్ డ్యాం ఉంటుంది. పద్నాలుగు వందల మీటర్ల పొడవుండే ఎర్త్ కమ్ రాక్ఫిల్ డ్యాంకు యాభై నుంచి నూట పది మీటర్ల లోతులో ఒకటిన్నర మీటర్ల వెడల్పుతో ఈ డయాఫ్రమ్ వాల్ నిర్మిస్తున్నారు. సాధారణంగా పెద్ద ఎత్తున రిజర్వాయర్లో నీరు నిల్వలుంటే రాక్ఫిల్ డ్యాం దిగువన ఇసుక పొరల నుంచి నీరు లీక్ అయ్యే అవకాశం ఉంటుంది. అలానే రాక్ఫిల్ డ్యాంకు గండిపడే అవకాశమూ ఉంటుంది. అందువల్ల ఇసుక పొరల నుంచి చుక్క నీటి బొట్టు కూడా దిగువకు మళ్లకుండా డయాఫ్రమ్ వాల్ నిర్మిస్తున్నారు. పైన మూడు వందల అడుగులతో రాక్ఫిల్ డ్యాం నిర్మాణం ప్రారంభిస్తారు. పైకి వెళ్లే కొద్దీ వెడల్పు తగ్గి చివరికి యాభై అడుగుల మేర నిర్మిస్తారు. ఈ ఏడాది వరదలు వచ్చేలోపు ఆరు వందల మీటర్ల పొడవు పూర్తి చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. భూకంపాలు వంటివి వస్తే దిగువన ఉన్న ప్యానెల్స్ ప్లాస్టిక్లా వంగుతాయి తప్ప విరిగిపోయే ప్రమాదం ఉండదు. డయాఫ్రమ్ వాల్ నిర్మాణ సమయంలో ఆధునిక యంత్రాలతో ఇసుక మట్టి తవ్వుతారు. భూగర్భంలోకి వెళ్లే సమయంలో పక్క నుంచి ఇసుక వచ్చి తవ్విన ప్రాంతం పూడిపోకుండా ఉండేందుకు బెంటినైట్ అనే పదార్థాన్ని నీటిలో కలిపి ద్రావకంగా తయారు చేసి పైపుల ద్వారా భూగర్భంలోకి పంపిస్తున్నారు. ప్రాజెక్టు పనుల్లో సాంకేతికతకు పెద్దపీట వేస్తున్నారు. భారతదేశంలోనే అత్యంత పెద్ద ప్రాజెక్టు అయిన పోలవరం ప్రాజెక్టు నిర్మాణంలో అడుగడుగునా ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం వినియోగించుకుని పనులను త్వరితగతిగా పూర్తి చేసే లక్ష్యంతో ఉన్నారు. సాధారణంగా నదీ గర్భంలో మట్టిని, ఇసుకను తవ్వాలంటే వేలాది మంది కూలీలు, వందల సంఖ్యలో వాహనాలు ఉండాలి. కానీ డయాఫ్రమ్ వాల్ నిర్మాణ పనులు చూస్తుంటే మానవ అవసరాలు లేనట్లే కనిపిస్తున్నాయి. కట్టర్లు, గ్రాఫ్ట్స్ వంటి యంత్రాల సాయంతో డయాఫ్రమ్ వాల్ నిర్మాణం నిర్వహిస్తూ ఉండడం వల్ల అంతా భూమి ఉపరితలంలోనే పనులు చేస్తున్నట్లు అనిపిస్తోంది.
డయాఫ్రమ్ వాల్ చేయడానికి ఉపయోగిస్తారండి ఇది. దీన్ని కట్టర్ అంటారు. ఇది రాక్ టచ్ అయిన కాడ నుంచి రాక్ని చిజిల్ చేసుకుని బ్రేక్ చేసుకుంటూ లోపలికి వెళ్తుంది. దీన్ని రాక్ టచ్ అయిన కానీ టూ మీటర్ వరకు లోపలికి వెళ్ళి అక్కడ నుంచి మేము వాల్ కట్టాలి కాబట్టి, డయాఫ్రమ్ వాల్ కట్టాలి కాబట్టి అందుకోసం దీన్ని ఉపయోగిస్తారు. ఇది జర్మనీ నుంచి వచ్చిందండి.
స్పిల్వే రెగ్యులేటర్లో ఏర్పాటు చేసే గేట్ల తయారీ శరవేగంగా సాగుతోంది. ఇందులోని యాభై నాలుగు బ్లాక్లలో చివర్లో రెండేసి ఉంటాయి. ఇవి మినహాయిస్తే ఉన్న నలభై ఎనిమిది బ్లాకులలో నలభై ఎనిమిది గేట్లు ఏర్పాటు చేస్తారు. అర్ధచంద్రాకారంలో హైడ్రాలిక్ రేడియల్ గేట్ల ఏర్పాటు ఉంటుంది. ఇరవై మీటర్ల పొడవు, పదహారు మీటర్ల వెడల్పుతో తయారయ్యే వీటి కోసం నీటి ఒత్తిడి అధికంగా ఉన్న చోట పదహారు ఎంఎం మందం, నీటి ప్రవాహం తక్కువగా ఉన్న ప్రాంతంలో పన్నెండు ఎంఎం మందం గల ఇనుప రేకులు వినియోగిస్తున్నారు. ఒక్కో గేటుకు తొంభై టన్నుల ఇనుమును వినియోగిస్తున్నారు. మొత్తం మీద ఇరవై మూడు వేల మెట్రిక్ టన్నుల ఇనుము అవసరమవుతోంది. ఇంత భారీ గేట్లు తరలించడానికి తగిన వాహనాలు కానీ రహదారి కానీ లేకపోవడం వల్ల ఒక్కో గేటును నాలుగు భాగాలుగా విడగొట్టి తరలిస్తున్నారు. స్పిల్వేలో ఏర్పాటు చేసేటప్పుడు ఈ నాలుగు భాగాలు తిరిగి వెల్డింగ్ చేస్తారు. గేట్ల తయారీ కోసం మూడు జిగ్ ప్లాట్ఫారాలు ఏర్పాటు చేస్తారు. ఒక్కో ప్లాట్ఫామ్ మీద వారానికి ఒక గేట్ తయారు చేస్తారు. ఈ లెక్కన నెలకు దాదాపు పది నుంచి పన్నెండు గేట్లు పూర్తవుతాయి.
గేట్లు కానీ పూర్తయి స్పిల్వే రెగ్యులేటర్లో ఏర్పాటు చేయడానికి ఏర్పాటు చేస్తే దాదాపుగా పోలవరం ప్రాజెక్టు సంబంధించిన పనులు ఒక కొలిక్కి వచ్చినట్టు అవుతుంది. ఎటువంటి పరిస్థితులు ఆలస్యం కాకుండా ఉండేందుకు స్పిల్వే రెగ్యులేటర్కి సంబంధించిన గేట్లు ఇక్కడ తయారవుతున్నాయి. రేడియల్ గేట్లు పూర్తి అయిపోతే దాదాపుగా పోలవరం ప్రాజెక్టు సంబంధించిన కీలకమైన పనులన్నీ పూర్తయినట్లు మనం చెప్పుకోవచ్చు.
మొత్తం మీద పనులన్నీ శరవేగంగా జరుగుతున్నాయి. సిడబ్ల్యూసీ పర్యవేక్షణలో ఏర్పాటు చేసిన dam design review panel D D R P ప్రతి నిర్మాణానికి పరీక్షలు నిర్వహించి డిజైన్లు తయారు చేస్తోంది. ప్రతి కట్టడానికి నమూనా కట్టడాలు తయారు చేసి ప్రతి అణువు వాటిని పరీక్షిస్తారు. ఇక్కడ గుర్తించిన లోపాలను సవరించి మరో ప్లాన్ తయారు చేయాల్సి ఉంటుంది. అందువల్ల ఒక ప్లాన్ ఆమోదం పొందింది కదా అని నిర్మాణం ప్రారంభించడానికి వీలుండదు. మళ్లీ మళ్లీ రివైజ్ చేస్తూ ఉండాలి. కాంక్రీట్ పనులు గాని, గేట్ల తయారీ కానీ, కొండలను తొలిచే కార్యక్రమం కానీ, నిర్మాణ సామగ్రి వంటివి సమకూర్చుకున్నప్పుడు అణువణువు పరీక్షలుంటాయి. మూడు రకాల క్వాలిటీ కంట్రోల్ బృందాలు ఉంటాయి. రాష్ట్ర ప్రభుత్వం తరఫున క్వాలిటీ కంట్రోల్, పోలవరం ప్రాజెక్టు అథారిటీకి సంబంధించిన మూడవ party quality control, central soil and material research centre ఆధ్వర్యంలో క్వాలిటీ ఆడిటింగ్లు నిర్వహిస్తారు.
ఈ యొక్క ప్రాజెక్టు నైన్టీన్ ఫార్టీ టూ నుంచి అనేక సాంకేతిక సమస్యల మీద ఒక నిర్దిష్టమైన డిజైన్కి రాకుండా ఉండింది. అటువంటి ప్రాబ్లమ్స్ అన్నింటినీ ఇప్పుడు ఉండే టెక్నాలజీని యూస్ చేసి analysis, mathematical analysis, hydraulic model analysis అన్నీ చేసి దానికి అనుగుణంగానే డిజైన్స్ కంప్లీట్ చేస్తున్నాం. డిజైన్స్ అన్నీ సిడబ్ల్యూసి వారి అనుమతితోనే డిజైన్స్ అప్రూవ్ అవుతున్నాయి. అలానే ఈ ప్రాజెక్ట్ని గవర్నమెంట్ ఆఫ్ AP పర్యవేక్షిస్తుంది. సాంకేతిక పరంగా ఉన్న అన్ని అంశాలని అన్ని యాంగిల్స్లో అన్ని అందరూ మేధావుల ద్వారానే చర్చించి నిర్ణయాలు తీసుకుంటున్నారు.
ప్రాజెక్టు నిర్మాణ పనులకు ఒకప్పటితో పోల్చి చూసుకుంటే నిధుల కొరత లేదు. హెడ్వర్క్స్కు ఐదు వేల మూడు వందల ఎనభై ఐదు కోట్లు ఖర్చు చేయాల్సి ఉండగా రెండు వేల పద్నాలుగు సంవత్సరం నుంచి ఇప్పటి వరకు వెయ్యిన్ని యాభై మూడు కోట్ల రూపాయలు ఖర్చు చేసి దాదాపు ఇరవై శాతం పనులు చేపట్టారు. ఒక పంట స్థిరీకరణ దాదాపు పదకొండు లక్షల ఎకరాలతో పాటు కొత్తగా ఏడు పాయింట్ రెండు లక్షల ఎకరాలకు సాగునీరు, ఐదు వందల నలభై ఎనిమిది గ్రామాలకు త్రాగునీరు, విశాఖ పారిశ్రామిక అవసరాలు తీర్చే విధంగా ప్రాజెక్టు రూపకల్పన చేశారు. కుడి ప్రధాన కాలువ ద్వారా ఎనభై టీఎంసీలు, ఎడమ ప్రధాన కాలువ ద్వారా నలభై టీఎంసీల నీటిని మళ్లిస్తారు. ప్రాజెక్టు పూర్తయితే రాయలసీమ ప్రాంతానికి కూడా నీటిని తరలించే అవకాశముంది.
ఈ సీజన్లో వర్షాలు వచ్చి ఈ రివర్లో ఒక లెవెల్ దాకా వాటర్ వచ్చేంత వరకు ఈ కాంక్రీట్ వర్క్స్ అనేవి త్వరితగతిన కంప్లీట్ చేసి at least plus seventeen level దాకా టోటల్ స్పిల్వే ఏరియా అంతా పైకి తీసుకురావాలనుకుంటున్నాం. అలానే దీనికి అనుగుణంగా గేట్స్ కూడా ఫ్యాబ్రికేషన్ జరుగుతుంది. సో ఇవన్నీ మేము అనుకున్న ప్రణాళికల ప్రకారమే సక్సెస్ఫుల్గా జరిగితే we can definitely send water through gravity by two thousand eighteen. ఇందులో ఏ మాత్రం డిలే అయినా షెడ్యూల్ అనేది ఒక సీజన్ వెనక్కి పోతుంది. సో చాలా మెటిక్యులస్గా ప్లాన్ చేశాం.
అనుకున్న సమయానికి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసి గోదావరి జలాన్ని రాష్ట్రమంతటా పంపిణీ చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కృతజ్ఞత ఉంది. అదేవిధంగా పనులు వేగవంతం చేసేందుకు ప్రభుత్వం చేస్తున్న కృషి త్వరలోనే ఫలితాలు సాధించాలని అంతా కోరుకుంటున్నారు. పోలవరం ప్రాజెక్టు ప్రాంతం నుంచి కెమెరామెన్ రమణతో రవికృష్ణ, ETV న్యూస్, పశ్చిమ గోదావరి జిల్లా.